ఓం శ్రీ సాయిరామ్. సనాతన సారథి ఏప్రిల్ నెల 2018 సంవత్సరంలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. భక్తుడు: స్వామి, నేను పిల్లి కొనను, కోతి పిల్లను చేయకండి. నా ఎడ మాధ్యాల కిశోర న్యాయం పాటించండి, మర్కట కిశోర న్యాయం పాటించకండి. నేను మిమ్మల్ని పట్టుకోలేను, మీరే నన్ను పట్టుకోండి. నాలో కోరికలు చంపండి, అవి పుట్టకుండా చేయండి. భగవాన్: పిల్లి తన కూనలు చిన్నగా ఉన్నప్పుడే వాటిని పట్టుకుని కాపాడుతుంది. ఆ కూనలు పెద్దవై ఎలుకలను పట్ట నేరవగానే వాటిని విడిచిపెడుతుంది. ఒక తల్లికి నలుగురు బిడ్డలు. ఒకడు 11 ఏండ్లవాడు, మరొకడు 8 ఏండ్లవాడు, ఇంకొకడు 5 ఏండ్లవాడు, చివరివాడు పసిపాప. వాళ్లకు ఆకలి వేస్తే అందరికీ తానే తినిపించదు. 11 ఏండ్ల వాడిని వంటవాని దగ్గర పోయి అన్నం పెట్టించుకుని తినమంటుంది. వంటవాడిని పిలిచి 8 ఏండ్ల వాడికి అన్నం పెట్టమంటుంది. 5 ఏండ్ల వానికి తానే వడ్డిస్తుంది. పసిపాపను తానే ఎత్తుకొని తినిపిస్తుంది. కోరికలను మీరు పట్టుకుంటున్నారు, అవి మిమ్మల్ని పట్టుకోవటం లేదు. వాటిని గట్టిగా పట్టుకొని మీరు చిక్కబడిపోతున్నారు. కోతులను పట్టేవాడు చిన్న మూతి కుండలో తినుబండారాలు పెడతాడు. కోతి తన చేయి ఆ కుండలో పెట్టి ఆ వస్తువులను తన పిడికిట్లో పట్టుకొని చేయి పైకిలాగా తెలిస్తే అది రాదు. ఆ కోతి తనను కుండ పట్టుకున్నది అనుకుంటుంది. అది నిజం కాదు, కోతే దాన్ని పట్టుకున్నది. పట్టు పురుగు తన అల్లికలో తానే చిక్కుకున్నట్లు మన కోరికల్లో మనం చిక్కుకుంటాము. నువ్వు కోరికను వదిలిపెట్టు, నీ బంధన తొలగిపోతుంది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.